ఆడవాళ్ళు చేతికి పెట్టుకునే గోరింటాకు ఎర్రగా పండాలి అంటే ఈ చిన్ని చిట్కాలను పాటించండి. ఆషాఢ మాసం అంటేనే ఆడవాళ్ళు ఖచ్చితంగా తమ చేతులకి కాళ్ళకి గోరింటాకు పెట్టుకుంటారు. కానీ గోరింటాకు ఎన్ని గంటలు ఉంచుకున్నా సరే అది ఎర్రగా పండదు. ఎర్రగా పండాలి అంటే కేవలం మన ఇంట్లో ఉండే వాటితోనే ఈ చిన్న చిన్న టిప్స్ను పాటించండి. కేవలం పదే అంటే పది నిమిషాల్లోనే మీ చేతులు ఎర్రగా పండిపోతాయి. ఆ టిప్స్ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. రెండు కప్పుల గోరింటాకును తీసుకొని దాన్ని శుభ్రంగా చేసి ఉంచాలి. ఒక గిన్నెలో ఒక వక్కని పలుకులుగా చేసి అందులో రెండు నిమ్మ చెక్కలు వాడినవి వేసి అందులోనే కొంచెం బెల్లం తురుము, కాఫీ పొడిని ఒక టీ స్పూన్ యాడ్ చేసి కొన్ని నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి దాన్ని బాగా మరిగించాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని చల్లారనిచ్చి వడకట్టి మనం గోరింటాకు మిక్సీ పట్టుకుంటాం కదా, ఆ మిశ్రమంలో వాటర్ని వేసి మిక్సీ పట్టాలి. ఈ విధంగా గోరింటాకు తయారైన తర్వాత మన చేతికి పెట్టుకొని కేవలం పది నిమిషాలు ఉంచుకున్నా చాలు, ఎర్రగా పండుతుంది. అదేవిధంగా కొంచెం చింతపండు తీసుకొని అందులో రెండు మూడు లవంగాలు వేసి కొంచెం సోంపు వేయాలి. వేసి కాఫీ పొడి లేదా టీ పొడి ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేసి మరిగించాలి. ఈ మిశ్రమం చల్లారిన తర్వాత మనం గోరింటాకు మిక్సీ పట్టే టైంలో ఈ వాటర్ని అందులో వేసి మిక్సీ పట్టాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని మన చేతికి పెట్టుకున్నా సరే గోరింటాకు ఎర్రగా పండుతుంది. అలానే గోరింటాకు మిక్సీ పట్టే టైంలో మనం ఓన్లీ నిమ్మరసం వేస్తాం కదా, అలా కాకుండా నిమ్మ చెక్క మొత్తం కూడా మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేయాలి. స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టి అందులో ఒక టీ గ్లాస్ వాటర్ పోసి ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక నాలుగు లవంగాలు, కాఫీ పొడి కొంచెం వేసి దాన్ని బాగా మరగనిచ్చి చల్లారిన తర్వాత గోరింటాకు మిశ్రమంలో వేసి బాగా కలిపి చేతికి పెట్టుకోవాలి. ఈ విధంగా చేయడం వల్ల కేవలం పదే పది నిమిషాల్లో గోరింటాకు ఎర్రగా పండుతుంది. ఈ వీడియోలో చెప్పిన విధంగా ఈ చిన్న చిన్న టిప్స్ని పాటించి గోరింటాకు ఎర్రగా మీ చేతికి అందంగా కనిపించేలా తయారు చేసుకో.